భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో ఆదివారం జూనియర్ కళాశాల మైదానంలో ఆదివాసీ ధర్మయుద్ధ భేరీ కార్యక్రమం నిర్వహించారు. భద్రాచలం బ్రిడ్జి వద్ద నుండి వందలాది మంది ఆదివాసులు చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని పెద్ద ఎత్తున ప్లకార్డులతో ర్యాలీగా బయలుదేరి జూనియర్ కళాశాల గ్రౌండ్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు చుంచు రామకృష్ణ మాట్లాడుతూ 1950 సంవత్సరంలో లేని లంబాడీలు చట్టబద్ధత లేకుండా ఎస్టీ రిజర్వేషన్ ఫలాలు పొందుతూ అసలైన ఆదివాసీలను మోసం చేస్తున్నారని, కాబట్టి 1976న దొడ్డిదారిన వచ్చిన లంబాడీలను తరిమికొట్టే బాధ్యత ప్రతి ఒక్క ఆదివాసీ తీసుకొని ఉద్యమంలో భాగస్వామి కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సోయం బాబురావు, చుంచు రామకృష్ణ, అరుణ్ కుమార్, రేగా కాంతారావు, పోదెం వీరయ్య, తెల్లం వెంకటేశ్వర్లు, వర్ష లక్ష్మణ్, పూనెం రామకృష్ణ, మీసాల కృష్ణయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, భారీ ఎత్తున ఆదివాసీలు సభలో పాల్గొన్నారు.
మన యొక్క సంకల్పాన్ని తెలియజేయాలి కాబట్టి ఆదివాసీ సంసిద్ధులై ఉండాలని తెలియజేస్తున్నాం.
హైటెక్ సిటీ తలిపిలే కదా, మైక్రోసాఫ్ట్ ఆఫీస్ తలుపుతాడే ఇల్లే కదా, మనకు మెట్రో సిటీ రోడ్ తలుపుతాడే, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్తాడే, ఇంక్యుబేటర్ తలుపుతాడే, ఇల్లిపోతే ఇల్లు అంతా మాకు కావాలిందే కదా మనకు.
మొదలవుతుంది ఇప్పుడు. అయితే మీ అందరికీ తెలుసు, మనం 1997 నుండి కూడా చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుంచి తొలగిస్తున్నామని చెప్పేసి పోరాటం చేస్తూనే ఉన్నాం. తదనంతరం రెండు